నాకు ఈడ నిలబడి మాట్లాడటానికి ధైర్యం చాలేదు. ఎప్పుడు నేను ఇలాగ మాట్లాడలేదు. దేవుడు నాకు ఈరోజు ధైర్యం ఇచ్చాడు. అయితే నేను చదువులే చదువు చిన్నప్పుడు రెండో మూడో చదివి ఉంటాను, కానీ నేను మర్చిపోయిన కన్నడ. అయితే దేవుని కృప వల్ల నేను దేవుణ్ణి అడుగుతుంటాను రోజు, దేవుడా నాకు చదువును జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుతాను. అలాగనే రెండు వేల ఇరవై రెండులో నాకు కొంచెం కొంచెం బదు బైబిలు ఈ యొక్క మందిరానికి వచ్చినాకనే నేను బైబిల్ చదవగలుగుతున్నాను. దేవుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చాడు చదవటానికి. అయితే ఇక్కడికి వచ్చినాక పాస్టర్ గారు చదువు రాకున్నా బైబిల్ తెచ్చుకోవాలన్నాడు. అట్నే నేను బైబిల్ తెచ్చుకొని కొద్ది కొద్దిగా చదివి మళ్ళీ నేర్చుకున్నా కొద్దిగా. అయితే కన్నడ చదివిన దాన్ని కదా, ఇప్పుడు మూడు చదివిన చిన్నప్పుడు మధ్యలో మర్చిపోయినా. అయినా నేను దేవుని రోజు అడిగేదాన్ని, నాకు చదువు కావాలి జ్ఞానం కావాలని. అయితే నాకు దేవుడు కొంచెం ఇచ్చిండు. అంతే స్పష్టంగా కొన్ని రావు తెలుగులో, కొన్ని వస్తాయి. అయితే లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండో వచనం, దావీదు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన మీ ప్రభు అయిన యేసుక్రీస్తు అని నేను చదివినాను. తెలుగు జ్ఞానం లేదు, ప్రార్థన రాదని ప్రార్థన కూడా చేయలేకపోతుంటున్నప్పుడు కొన్ని కొన్నప్పుడు ప్రార్థన ఏం చేసేదానికి రాదు. ఇప్పుడు దేవుడు నాకు కొద్దిగా జ్ఞానం ఇచ్చాడు, ప్రార్థన చేయగలుగుతాను, బైబిల్ చదువుతాను. ఈ సంఘానికి రాబట్టినాక నేను చదువు జ్ఞానం అంతా నాకు దేవుడు ఇచ్చిండు. ఈ ఈ నిలబడి నేను చెప్పటానికి ఈరోజు నాకు దేవుడు ఎక్కువ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ నా స్తోత్రం.